అప్పటి నుంచి అభిమానులందరూ ఆమె ఏ సినిమా చేస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఆ ఎదురు చూపులకు తెరదించుతూ తాజాగా ఆమె నటించే సినిమా పేరు బయటకు వచ్చింది. మీరా జాస్మిన్ విమానం అనే చిత్రంలో నటించారు. ఈ మూవీ తెలుగు, తమిళ భాషల్లో తెరకెక్కింది. మీరా జాస్మిన్ అమ్మాయి బాగుందితో టాలీవుడ్ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. బాలకృష్ణ, పవన్ కళ్యాణ్, రవితేజ వంటి స్టార్ హీరోలతో సినిమాలు చేశారు. చివరగా మోక్షాలో నటించారు. ఈ చిత్రం రెండు వేల పదమూడులో విడుదలైంది. అనంతరం ఏ తెలుగు చిత్రంలోనూ ఆమె కనిపించలేదు. ఇండస్ట్రీలో ఎవరి ఫేట్ ఎప్పుడు ఎలా మారుతుందో ఎవ్వరూ ఊహించలేరు. మరీ ముఖ్యంగా చాలా మంది హీరోయిన్లు ఎన్ని సినిమాలు చేసినా రాని గుర్తింపు కొందరికి మాత్రం ఒకటి రెండు సినిమాలతోనే ఇండస్ట్రీలో తిరుగులేని స్టార్డమ్ సంపాదించుకుంటుంటారు. అలాంటి హీరోయిన్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. ఈ బ్యూటీ తొలి సినిమాతోనే తెలుగు ఆడియన్స్లో మంచి పేరు తెచ్చుకుంది. ఇక సెకండ్ సినిమా ఏకంగా పవన్ కళ్యాణ్తో ఛాన్స్ కొట్టేసింది. ఆమె మీరా జాస్మిన్. ఇప్పటి జనాలకు ఈమె గురించి పెద్దగా తెలియదు, కానీ ఒక పదేళ్ల కిందకి వెళ్తే టాలీవుడ్లో మంచి పేరున్న హీరోయిన్. ఒకానొక సమయంలో తెలుగు తెరపై తన మార్క్ చూపించింది హీరోయిన్ మీరా జాస్మిన్. తెలుగులో అమ్మాయి బాగుంది సినిమాతో ఎంట్రీ ఇచ్చింది ఈ మలయాళీ బ్యూటీ. తొలి సినిమాతోనే మంచి హిట్ కొట్టేసింది. అంతేకాదు, ఈ సినిమాతో అందరి దృష్టిని ఆకర్షించింది. ఆ తర్వాత ఏకంగా పవన్ కళ్యాణ్ పక్కన ఛాన్స్ కొట్టేసింది.